అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలన నిర్ణయాలు. సో ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. రాత్రికి రాత్రి కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రద్దు చేస్తూ ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక ఉత్తర్వులను అయితే విడుదల చేయడం జరిగిందండి. టీచర్ల అక్రమ బదిలీలు అయితే రద్దు. గత ప్రభుత్వంలో ఎన్నికలకు ముందు హడావుడిగా అక్రమ బదిలీలను రద్దు చేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ తెలిపింది. దీనికి సంబంధించిన పిటిషన్ నోటిఫికేషన్ ఫైల్ను ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు తిరస్కరించారు. ఆ ఆదేశాలను అమలు చేయాలంటూ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్, ఆర్జేడీలు, డీఈఓలను ఆదేశిస్తూ బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో 917 మంది టీచర్ల బదిలీలు అయితే రద్దవుతాయి. ఎన్నికలకు ముందు బదిలీ చేస్తూ ఆర్డర్లు ఇచ్చిన ఎన్నికల కోడ్ రావడంతో వారిని రిలీవ్ చేయలేదు. అలాగే అప్పటి నుంచి సీఎం జగన్ ఆ ఫైల్పై రాటిఫై చేయలేదు. సో తాజాగా ఆ ఫైల్ను సీఎం గారు అయితే తిరస్కరించడం జరిగింది. సో కాబట్టి టీచర్ల అక్రమ బదిలీలను అయితే రద్దు చేస్తూ విద్యాశాఖ సెన్సేషనల్ ఆర్డర్స్ని అయితే ఇష్యూ చేయడం జరిగింది. అలాగే ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ముఖ్యమంత్రికి సిపిఎం లేఖ రాయడం జరిగింది. అరకొర పెన్షన్తో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, వారికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకోవాలని సిపిఎం రాష్ట్ర కమిటీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ మేరకు బుధవారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు ఒక లేఖ రాశారు. రాష్ట్రంలో ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయిన వారు 40,000 మంది ఉన్నారని, వీరిలో 100కి 60 మందికి ఈపీఎస్ 95 కేంద్ర పెన్షన్ స్కీమ్ ద్వారా నెలకు 1000 రూపాయలు, మరికొంతమందికి 2500 రూపాయల వరకు చేతికి అందుతున్నాయని, ఇవి కూడా వారి సర్వీసులో ఉండగా వేతనంలో మినహాయించిన పైకి నుండి ఈపీఎస్ 95 పెన్షన్కు జమ చేస్తున్నట్లు పేర్కొన్నారు. అరకొర పెన్షన్తో రిటైర్డ్ ఉద్యోగుల కుటుంబాన్ని సాగించడం కష్టమని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పథకాల ద్వారా వారికి ఎలాంటి సహాయం అందడం లేదని, పేదలకు ఇచ్చే తెల్ల రేషన్ కార్డు, వృద్ధాప్య పెన్షన్ పథకం, ఆరోగ్యశ్రీ పథకం మొదలుకొన్నవి ఏపీఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు వర్తించడం లేదని తెలిపారు. ఈ విషయంలో తక్షణమే జోక్యం చేసుకుని రిటైర్డ్ ఉద్యోగులకు తెల్ల రేషన్ కార్డు, వృద్ధాప్య పెన్షన్, ఆరోగ్యశ్రీ మొదలగు ప్రభుత్వ పథకాలు అందేటట్లు అవసరమైన ఆదేశాలు జారీ చేయాలని ముఖ్యమంత్రిని అయితే కోరడం జరిగింది.